ఏలూరు జిల్లాలోని పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండలంలోని పోలీసులు సెక్షన్ ముప్పై నూట నలభై నాలుగును విధించి గ్రామాల్లో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. జీలుగుమిల్లి మండలంలో ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన ఆయుధ భద్రతా కేంద్రానికి వ్యతిరేకంగా గిరిజన నిరసనలకు సిద్ధమయ్యారు. వంకవారిగూడెం, దాట్లవారిగూడెం, చీమలవారిగూడెం, మండకంవారిగూడెం గ్రామాల్లో ఆయుధ కేంద్రానికి వ్యతిరేకంగా హెచ్చరిక పోస్టర్లు వెలిశాయి. గిరిజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ చేపడుతున్నారు. ఈ ప్రకటనలు రావడంతో శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు.
నమస్కారం అండి. జీలుగుమిల్లి సర్కిల్ పరిధిలోని జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, టి నర్సాపురం ఈ మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా section one forty four and section thirty police act కూడా అమల్లో ఉంది. దీని ప్రకారం ఎవరైనా వ్యక్తులు గుంపులుగా ఉండడం కానీ, ఏవైనా ర్యాలీలు, ధర్నాలు అలాంటివి చేయడానికి పర్మిషన్ లేదు. అలాంటివి ఏమైనా చేయాలనుకుంటే ముందుగా పోలీస్ వారి పర్మిషన్ తీసుకుని ఆ నియమ నిబంధనలు అనుసరించి చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఈ మూడు మండలాల్లోని నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, లేకపోతే వేరే ఇతరత్ర ఎవరైనా కానీ సామాన్య ప్రజానికి ఇబ్బందులు కలిగించడం, మా యొక్క విధుల్ని ఆటంకపరచడం, శాంతియుత వాతావరణాన్ని భంగం కలిగించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఎలాంటి ధర్నాలైనా ర్యాలీలైనా చేస్తే వారిని చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సోషల్ మీడియాలో ఈ మధ్య ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యక్తిగతంగా జరిగిన గొడవలను పురస్కరించుకొని దాన్ని వివిధ పార్టీల మధ్య లేదా వివిధ కులాల మధ్య లేదా వివిధ మతాల మధ్య గొడవగా సృష్టించి వాటిని పోస్ట్ చేయడం జరుగుతుంది సోషల్ మీడియాస్లో. అలాంటి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఆ గ్రూప్స్ యొక్క అడ్మిన్స్, ఆ సోషల్ మీడియా గ్రూప్ యొక్క అడ్మిన్స్.